అంటే మీ స్థాయిలో మీరు గతంలో చేసిన కృషి ఏంటి సార్?
గతంలో మేము బాబు గారి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్ళడం జరిగింది. నర్సరావుపేట వారోత్సవాలకి మేము అప్పుడు నేను, ప్రభాకర్ రెడ్డి గారు, మా శివనాగిరెడ్డి అని మా అసోసియేషన్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. దీని పేర్లు అందరం కలిసి వెళ్ళి బాబు గారిని కలిసాం. కలిసి బాబు గారికి ఈ క్రీడ గురించి వీటి గురించి చెప్పాము. సార్, ఇది ఒక రైతు క్రీడ కింద, గ్రామీణ క్రీడ కింద దీన్ని రిజిస్టర్ చేసి దీనికి జీవో ఇప్పించాలి సార్ తప్పకుండా అని అడిగాము. అప్పుడు దీనికి సంబంధించిన పేపర్లో ఆయన కూడా పెట్టాం, ఫైల్ చేసి. అంతకుముందు దీన్ని రాజశేఖర రెడ్డి గారి టైంలో ఒక స్టేజ్ దాకా వచ్చింది. ఆయన చనిపోయినప్పుడు ఆగిపోయింది. అది కూడా చెప్పి బాబు గారు చెప్పి తప్పకుండా చేద్దాం, ఇమీడియట్గా చేయాలి అని చెప్పారు. చెప్పిన తర్వాత అప్పుడు పుల్లారావు గారు మినిస్టర్గా ఉన్నారు. అది ఆచరణలోకి వచ్చేటప్పుడు ఏమైందంటే జల్లికట్టు ఎలా జరిగిందని దాన్ని క్లూ కూడా చెప్పాము మేము. చెప్తే అప్పుడు కన్సల్ట్ ఆఫీసర్ దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఆయన అప్పుడు ఎవరో మన్మోహన్ సింగ్ ఎవరో ఉన్నారు. ఉండేటప్పటికి ఆయన జీవోని మమ్మల్ని తెమ్మని అడిగాడు. అది మేము ఇంకొక స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళి మనం తేటం అనేది ఇది అయ్యే పని కాదు సార్, మీరు తెప్పించుకోవాలి కదా అని అడిగారు. తర్వాత సీఎం గారు అప్పుడు ఒక క్రీడకి ఎంత అవుతుంది, మీరు కాంపిటీషన్ జరుపుతున్నారు కదా అని అడిగారు. ఒక 20-30 లక్షలు ఖర్చు అవుతుంది సార్ అని చెప్పారు. కాదు, ఇది గ్రామీణ క్రీడ కింద పెట్టేసి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో అప్పుడు 50 లక్షలు గవర్నమెంట్ ఖర్చు పెట్టి క్రీడలు జరపమన్నారు.